నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు అన్న సామెత ఉంది. ఒకే ఇంట్లో అత్త కోడళ్ళు ఇద్దరూ ఉంటే వాళ్ళ మధ్య నిత్యం ఏవో ఒక గొడవలు ఉండనే ఉంటాయి. చివరకు ఒకరిపై ఒకరు చాడీలు చెబుతూనే ఉంటారు. కానీ కోడలు చేస్తున్న ఆరోపణలు మాత్రం తీవ్రంగా ఉన్నాయి. ఆడదానికి ఆడదే శత్రువన్న అపవాదుంది. ముఖ్యంగా అత్త కోడళ్ళు తోడి కోడళ్ళు విషయంలో ఈ వ్యాఖ్యానాన్ని నొక్కి వక్కానిస్తుంటారు కొందరు. రెండు కొప్పులు ఒకే చోట ఇమడవని, ఇద్దరు ఆడవాళ్ళు ఒక చోట ఉంటే యుద్ధాలు జరుగుతుంటాయని అంటుంటారు. అయితే ఎక్కువగా అపార్థాలకు తావునిచ్చే రిలేషన్షిప్స్ ఏవి అంటే అత్త కోడళ్ళవే. సాధారణంగా అత్త తనపై పెత్తనం చేయాలని చూస్తుందని, తనను చిత్రహింసలకు గురి చేస్తుందని, వరకట్నం తీసుకురమ్మంటూ వేధిస్తుందని, భర్తకు తన గురించి లేనిపోనివి ఎక్కిస్తుందని కోడల నుండి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. కానీ ఈ కోడలు మాత్రం సెన్సేషనల్ ఆరోపణలు చేస్తుంది. అత్త తనతో శారీరక సంబంధం పెట్టుకోవాలంటూ ఒత్తిడి చేసిందని పోలీసులను ఆశ్రయించింది ఆ కోడలు. ఈ వింత ఘటన ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో చోటు చేసుకుంది. భర్త అత్త కలిసి తనను చిత్రహింసలకు గురి చేస్తున్నారని, తనతో ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవాలని అత్త తనను వేధిస్తుందంటూ పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు కేసు నమోదు చేశారు. వివరాల్లోకి వెళ్తే యూపీలోని గజీపూర్ జిల్లాకు చెందిన అలోక్ ఉపాధ్యాయతో ఓ మహిళకు 2022లో వివాహం జరిగింది. పెళ్ళైన కొన్ని రోజుల నుండి ఆమెను హింసించడం స్టార్ట్ చేశారు అత్తింటి వారు. అంతలో అత్త చేష్టలతో ఒక్కసారిగా షాక్ తింది కొత్త పెళ్లి కూతురు. తనతో శారీరక సంబంధం పెట్టుకోవాలంటూ ఒత్తిడి తేవడంతో ఒక్కసారిగా కంగుతింది. ఆమె తిరస్కరించడంతో బ్లేడ్తో దాడి చేసింది. దీంతో చేతిపై 5 గాయాలు కాగా కుట్లు కూడా పడ్డాయి. అలాగే ఆడపడుచు సైతం హింసకు గురి చేస్తోంది. బాధితురాలి దుస్తులు లాక్కొని ఓ రూమ్లో బంధించి నెల రోజుల పాటు ఒకే డ్రెస్పై ఉండేలా చేసింది. వీటికి తోడు వరకట్న వేధింపులు, లైంగిక వేధింపులు ఎదురయ్యాయని వెల్లడించింది. 2023లో మగబిడ్డను కనిన తరువాత ఈ వేధింపులు మరింత ఎక్కువైనట్లు బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. భర్త కూడా ఆమెపై హింసకు పాల్పడేవాడు. ఆమెను కొట్టి ఇంట్లో నుండి గెంటేశాడు. ఇరుగు పొరుగు జోక్యం చేసుకోవడంతో మళ్లీ ఇంట్లోకి తీసుకెళ్లేవాడు. ఈ విషయం తెలిసి మహిళ తండ్రి ఆమె ఇంటికి వెళ్లి కూతుర్ని పుట్టింటికి తీసుకువచ్చాడు. కాగా తొలుత రాజీ కోరుతూ ఆమె తండ్రితో సంప్రదింపులు జరిపారు అత్తమామలు. దీనిపై చర్చించేందుకు వెళ్ళగా మళ్లీ గొడవలు పెట్టుకున్నారు. దీంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారిస్తున్నారు.